Welcome to Praja T V Telugu, ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
ఇన్ఛార్జ్. ఈరోజు సిపిఎం తరపున, సిపిఐ తరపున ఇల్లు పట్టాల గురించి ఇక్కడ మీరందరూ ఈ చేస్తున్న ఈ దీక్షకి కాంగ్రెస్ పార్టీ చంద్రగిరి నియోజకవర్గం తరపున సంపూర్ణ మద్దతు తెలియజేసుకుంటూ, ఇక్కడ ప్రభుత్వము ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ దృష్టిలో పెట్టుకొని పట్టా లేకుండా కొన్ని వందల ఎకరాలు పె- చాలా పెద్ద పెద్ద బడాబాబులు పార్టీల అండతో కబ్జాలు చేసుకుంటున్న ప్రభుత్వం కళ్ళు మూసుకొని ఉంటుంది. కానీ పేదవాడికి ఒక మూడు సెంట్లు స్థలం ఇమ్మని చెప్పి ఎన్నో పార్టీలు ని- నిలవిస్తున్నా పక్కా ఇల్లు లేకుండా ఎంతో మంది ఇబ్బంది పడుతున్నారు. మేము ప్రభుత్వాన్ని, ప్రభుత్వ పెద్దల్ని, ముఖ్యమంత్రి గారిని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. తప్పనిసరిగా ఏదైతే సిపిఐ పార్టీ డిమాండ్ చేస్తోందో ఈ ప్రతిపాదనకి ప్రభుత్వం దిగివచ్చి వీళ్ళందరికీ పక్కా ఇల్లు పట్టాలు మంజూరు చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్.